Hi friends, welcome to my channel. Bobby విషయంలో ఝాన్సీ నిజ స్వరూపం తెలుసుకుని స్వరాన్ని క్షమాపణ అడిగిన అభి ఒకటైన అభిస్వర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. లాకర్ చూసిన నళిని అయితే అంటే కైలా దోస్తు బాబీయేనా? ఇది రోష్ని బాబీకి ఇచ్చిన లాకర్ ఇక్కడ ఉందంటే ఖచ్చితంగా కైలా దోస్తు బాబీ అయి ఉంటాడు, తన గురించి తెలుసుకోవాలి అంటూ ఇక కైలా గురించి ఎదురు చూస్తూ ఉంటుంది నళిని అయితే. ఇంతలో పని మనిషి అయితే వస్తుంది. అమ్మగారు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటూ అడుగుతూ ఉండంగా కైలా కోసం ఎదురు చూస్తున్నానని చెప్తూ ఉంటుంది నళిని అయితే. అయ్యో తను వెళ్ళిపోయింది అమ్మగారు, తన దోస్తు దొరికాడంట, ఇద్దరు ఇక్కడుంటే ఒప్పుకోరేమో అని ఇక వెళ్ళిపోతున్నానని చెప్పింది. మీకు చెప్పమని చెప్పింది. వాళ్ళు ఏదో ఊరు వెళుతున్నారంట, బస్సు వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, అందుకని ఆ బస్సుకే వెళ్ళిపోతున్నామని చెప్పిందమ్మా అంటూ అనంగానే ఇక ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది నళిని అయితే. అంటే ఆ రోజు స్వామీజీ చెప్పింది నిజమే, వాడు నన్ను వెతుక్కుంటూ వచ్చాడు, కానీ నేనే వాణ్ణి తెలుసుకోలేకపోయాను అంటూ ఇక నళిని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వాడు నాకు ఎప్పటికి దొరుకుతాడు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నళిని అయితే. మరొక వైపు అభి అయితే ఇక బాబీ కోసం అన్ని దుక్కులా వెతుకుతూ ఉంటాడు. కానీ బాబీ మాత్రం ఎక్కడా కనిపించడు. ఇదేంటి, ఎంత వెతికినా బాబాయ్ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అయినా నన్ను చూసి బాబాయ్ ఎందుకు పారిపోతున్నాడు, అసలు ఏం జరిగింది, బాబాయ్ అసలు నన్ను ఎందుకు అపార్థం చేసుకున్నాడు, ఏం జరిగిందో తెలుసుకోవాలి, అసలు దీని అంతటికీ కారణం ఎవరో తెలుసుకోవాలి, ఆ రోజు బాబాయిని చంపమని రౌడీల్ని పురమాయించింది ఎవరో కూడా తెలుసుకోవాలి అంటూ ఇక అభి అయితే మొత్తం అంతా తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక రోష్నిని పొడిచింది సెల్వాయని ఇక తన ఫ్రెండ్ ద్వారా అయితే తెలుసుకుంటాడు అభి అయితే. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, రోష్నిని పొడిచింది సెల్వాయ, వాడే పొడిస్తే మరి నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెట్టాడు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమోరా అంటే నేను నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను, రోష్నిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు కదా, వాడి ద్వారా నేను నిజం తెలుసుకున్నాను, సెల్వాయే రోష్నిని పొడిచాడని నళిని చెప్పిందంట, వాడే నాతో చెప్పాడు అంటూ ఇక అనంగానే ఇంతలో ఇక ఆలోచిస్తూ ఉంటాడు అభి అయితే. అంటే సెల్వా పొడిచాడు అంటే సెల్వాకి ఇది అంతా ఎవరో చెప్పారు. వాడు డబ్బు కోసం ఎంత దుర్మార్గానికైనా ఒడిగడతాడు కదా, కట్టుకున్న భార్యనే చంపేశాడు అంటున్నారంటే బాబీని రోషిని చంపాలని వాడు చూసుంటాడు, వాడికి ఎవరో డబ్బులు ఇచ్చుంటారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి వాడి ద్వారా అంటూ ఇక అభి అయితే వెళ్తాడు. ఇక సెల్వానైతే చితక్ కొడతాడు. నిజం చెప్పరా, నువ్వు బాబీని రోషిని చంపాలని అనుకున్నావని నాకు తెలుసు, రోషిని పొడిచింది నువ్వే అని తెలిసింది, నువ్వు ఎందుకు రోషిని పొడిచావు, అసలు నిన్ను ఈ పనంతా ఎవరు చెయ్యమన్నారు, నిజం చెప్తావా, నా చేతిలో చస్తావా అంటూ అనంగానే, చూడండి సారు, మీరు 10 లక్షలు ఇస్తానన్నారని బాబీని మీకు వెతుకు పెడతానని చెప్పాను, మీరు గనుక నన్ను ఇలా కొడితే మీకు ఎతుకు పెట్టకపోగా అవతల వాళ్ళు 20 లక్షలు ఇస్తానన్నారుగా, బాబీ కనిపించిన వెంటనే చంపేస్తాను చూసుకోండి అంటూ అనంగానే ఇక అభి అయితే ఇంకా కోపంగా చితక్ కొడతాడు. ఇక అభి కొట్టే కొట్టుడు తట్టుకోలేక ఇక సెల్వ అయితే నిజాన్ని బయట పెడతాడు. ఆగండి సార్, చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను. ఇప్పటి వరకు నేను ఎంతో మందిని హింస పెట్టాను, అంతమంది ఎంత బాధపడ్డారో ఇప్పుడు అర్థమవుతుంది. మీరు కొట్టే దెబ్బలకి నేను అందరినీ ఎంతగా హింసించానో అంతకన్నా నన్ను మీరు దారుణంగా కొట్టారు. ఇంత కొట్టిన తర్వాత నిజాన్ని ఎందుకు బయట పెట్టను, చెప్పేస్తాను సార్. బాబీని చంపమన్నది ఝాన్సీ మేడం. బాబీని ఎలాగైనా చంపేస్తే మీకు ఎలాంటి అడ్డు ఉండదని, తనకు పుట్టబోయే బిడ్డను మాత్రమే మీరు ప్రేమగా చూస్తారని, మీకు స్వర అంటే ఇష్టం లేదని, ఝాన్సీకి బిడ్డ పుడితే మీరు ఝాన్సీతోనే కలిసి ఉంటారు, ఇంకెప్పటికీ స్వర దగ్గరికి వెళ్ళరు, బాబీ అడ్డు వదిలిపోతే ఇదంతా జరుగుతుందని ఝాన్సీ మేడమే ఇదంతా చెప్పారు సార్, అందుకనే నేను బాబీని చంపాలని చూశాను అంటూ అనంగానే, నువ్వు చంపాలని చూసావు సరే, మరి బాబీ నన్ను చూసి ఎందుకు పారిపోతున్నాడు, నన్నెందుకు చెడ్డ తండ్రిని అంటున్నాడు, ఏం జరిగింది, నువ్వేం చేశావంటూ అడుగుతూ ఉంటాడు అభి అయితే. ఆ రోజు రోష్ని అడ్డుపడింది సార్ బాబీని చంపబోతూ ఉండంగా, ఇక నన్ను కూడా వెళ్ళనివ్వకుండా అడ్డుకుని బాబీని పారిపోమంది. బాబీ వెనక్కి రావాలి అంటే ఖచ్చితంగా నేను ఏదోటి చెప్పాలి కదా, మీరే ఇదంతా చేయించారు అని చెప్పాను. నీ కన్న తండ్రే నిన్ను చంపమని చెప్పాడ్రా, అందుకే చంపేస్తున్నానని చెప్పాను, అందుకనే మిమ్మల్ని చూస్తేనే భయపడుతున్నాడు అంటూ ఇక చెప్పగానే కుప్ప కూలిపోతాడు అభి అయితే. ఎంత పని చేశావురా, నా బాబీ నన్ను చూసి పారిపోతున్నాడు అంటే దానికి కారణం ఇదా, నువ్వు ఇంత దుర్మార్గంగా అబద్ధమాడి నా బాబీని నాకు దూరం చేశావా, నువ్వు అసలు మనిషివేనా, నువ్వు అసలు ఇలా ఎలా చెయ్యగలిగావురా? నా బాబాయ్ అంటే నాకు ప్రాణం, వాడి లేకుండా నేను బ్రతకలేను. నా బాబాయినే నాకు దూరం చెయ్యాలని చూస్తావా? నిన్ను అసలు వదిలిపెట్టకూడదు అంటూ అనంగానే, చూడండి సార్, ఇది కూడా చెప్పమన్నది ఝాన్సీ మేడమే. మీరు ఝాన్సీ మేడంని నమ్మి మీరు తప్పు చేసింది కాకుండా నన్ను అంటున్నారా? నిజం చెప్పాలి అంటే నేను ఇలా హత్యలు చేసి తప్పు చేసుండొచ్చు, కానీ మంచి భార్య అయినా స్వరాన్ని మోసం చేసి మీరింకే ఎన్ని తప్పులు చేశారో ఒక్కసారి ఆలోచించుకోండి. నేను చేసిన తప్పు కన్నా మీరు చేసిన తప్పులే ఎక్కువ. ఆలోచించుకుంటే మీ తప్పు మీకే తెలుస్తుంది అంటూ ఇక అక్కడి నుంచి సెల్వ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా తెలుసుకున్న అభి అయితే కుప్పకూలిపోతాడు. ఇక కోపంగా ఝాన్సీ దగ్గరికి వెళ్ళి, నువ్వు అసలు మనిషివేనా? ఇంత దుర్మార్గంగా ఎలా చెయ్యగలిగావు? వాణ్ణి చిన్నప్పటి నుంచి పెంచావే, అసలు కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పదంటారే, నీకు అసలు కనీసం ఆ ప్రేమ కూడా లేదా? పసిబిడ్డ రోడ్డు పైన పడిపోతేనే బయట వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారు, అలాంటిది ఇంట్లో పెరిగిన బిడ్డని చంపించాలని ఎలా అనుకున్నావు ఝాన్సీ? నువ్వు అసలు మనిషివేనా? రోడ్డు మీద చిన్న బిడ్డ పడిపోతేనే ఎంతో అల్లాడిపోతూ వాణ్ణి ప్రేమగా చూస్తారే, అలాంటిది నువ్వు చిన్నప్పటి నుంచి వాణ్ణి పెంచావు. అలాంటి పసిబిడ్డని చంపాలని నీకు ఎలా అనిపించింది ఝాన్సీ? నువ్వు అసలు మనిషివేనా అంటూ అభి అయితే నిలదీసేసరికి ఇంతలో స్వర అయితే వస్తుంది. ఇప్పటికి కళ్ళు తెరుచుకున్నావా అభి? ఈ ఝాన్సీ నిజ స్వరూపం ఏంటో తెలుసుకున్నావా? నువ్వు కూడా చాలా తప్పులు చేశావు, నాకు పురిట్లోనే బిడ్డని దూరం చేశావు, నువ్వు ఎంతగానో బాధ పెట్టావు, ఝాన్సీ కన్నా నువ్వే ఎక్కువ తప్పులు చేశావు అంటూ స్వర అనంగానే ఇక అభి అయితే స్వర కాళ్లపై పడి, నన్ను క్షమించు స్వర, నేను చెయ్యకూడని తప్పులన్నీ చేశాను, నిన్ను క్షమించమని అడగడానికి కూడా నా నోటంట మాట రావడం లేదు స్వర. ఇంతకు ముందు నేను నటిస్తూనే నీ దగ్గర క్షమాపణ చెప్పాను, కానీ ఇప్పుడు మనసు పూర్తిగా చెప్తున్నాను, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, బాబీని నీకు దూరం చేసి ఇంకా బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను, ఎన్నో రకాలుగా అవమానించాను. నేను చేసిన తప్పులు తెలుసుకుంటూ ఉంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. నేను అసలు ఒక పోలీస్ ఆఫీసర్నేనా అన్న అనుమానం కూడా వస్తుంది. నేను ఇంత నీచంగా ఎలా ప్రవర్తించగలిగానో నాకే అర్థం కావడం లేదు స్వర, నన్ను క్షమించు. ఇలాంటి రాక్షసు దానితో చేరి నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను, ఇంకెప్పుడు ఈ రాక్షసు దాని దగ్గరికి రాను అంటూ ఇక స్వరాకి క్షమాపణ చెప్తాడు అభి అయితే. ఆ విధంగా ఇక అభి మారడంతో స్వర అయితే క్షమిస్తుంది. మనిద్దరం త్వరలోనే బాబీని వెతికి పట్టుకోవాలి, బాబాయ్ మన దగ్గరే ఉండాలి, బాబాయ్ని ఎంతో ప్రేమగా పెంచుకోవాలి అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. ఇక బాబీ కోసం అభి స్వర అయితే ఇద్దరు ఒకటవుతారు. ఝాన్సీ అయితే ఇక ఇదంతా చూసి షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.